అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఎండలైతే రోజుకి రోజు విపరీతంగా పెరిగిపోతున్నాయి కదండి. ఈ ఎండల్లో ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా చల్లగా ఏమైనా తాగాలి అనుకుంటారు. ఈరోజు ఒక అద్భుతమైన lassi recipe చూడబోతున్నాం. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బ్లెండర్లో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఈ రెసిపీకి నేను 500 గ్రాములు ఫ్రెష్గా ఉన్న చల్లటి పెరుగు తీసుకున్నాను. దీన్ని బ్లెండర్లో వేసుకోవాలి. తర్వాత 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల పంచదార వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు పంచదారని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీంతో పాటు 1 టీ స్పూన్ యాలకుల పొడి వేయాలి. ఇది లస్సీకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది, అలానే మనల్ని రిఫ్రెష్ కూడా చేస్తుంది. మూత పెట్టి ఇప్పుడు lassi కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకునే ముందు నేను పైన కొద్దిగా కుంకుమ పువ్వులు, అలానే తరిగిన పిస్తా, బాదాం పప్పుల్ని గార్నిష్ చేసుకుంటున్నాను. ఇది నిజంగానే చాలా సులభంగా ఇంట్లోనే నిమిషాల్లో పెరుగుతో చేసుకునే స్వీట్ lassi recipe. చాలా చల్లగా రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. గట్టి పెరుగు ఎలా చేయాలని వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఇంట్లోనే చాలా ఫ్రెష్గా మంచి గట్టి పెరుగు చేసుకుని ఈ లస్సీని ట్రై చేయొచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.